Hi everyone, అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. Welcome to Shama sweet home. ఈరోజు వ్లాగ్ అయితే మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ అయితే మీ అందరితో షేర్ చేసుకుంటానండి. వీడియో అయితే లాస్ట్ వరకు తప్పకుండా చూడండి. మార్నింగ్ లేవగానే నేను మా అమ్మాయి ఫజర్ నమాజ్ అయితే చదివేసుకొని ఆ తర్వాత నేనైతే కిచెన్లోకి వచ్చేసానమాట. దోశ పిండిని అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకొని కూడా దోశల్ని చాలా టేస్టీగా అయితే రెడీ చేసుకోవచ్చు. ఫస్ట్ రోజే నానబెట్టాల్సిన అవసరం లేదు. మార్నింగే ప్రిపేర్ చేసుకొని దోశల్ని వేసుకున్న చాలా అంటే చాలా టేస్టీగా అయితే వస్తాయి. నేనైతే ఒకరోజు ముందు అంటే నైట్ ఇలాగా రైస్ ఇంకా పప్పునైతే నానబెట్టేసుకున్నానండి. నానబెట్టేసుకున్న తర్వాత మార్నింగ్ లేచి ఈ విధంగా అయితే మూడు నుంచి నాలుగు సార్లు అయితే రైస్ ఇంకా పప్పు అంటే మినపగుళ్ళని నేను క్లీన్ చేసేసుకుంటాను. క్లీన్ చేసేసుకొని మార్నింగే మిక్సీ వేసేసుకుంటానన్నమాట. అంటే ఎప్పుడైనా మనం మర్చిపోయినా కానీ లేకపోతే బయట నుంచి వచ్చిన వచ్చే వరకు టైం సరిపోకపోయినా కానీ కంగారు పడకుండా దోశ బ్యాటర్ బయట నుంచి తెచ్చుకోకుండా ఇంట్లో కూడా మనం హైజీన్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట దోశ పిండి అమ్ముతారు కానీ అవి వేసుకునేటప్పుడు ఫ్రెష్గా అయితే అనిపించదు, ఇంకా పుల్లగా కూడా అనిపిస్తాయి కదా, స్మెల్ కూడా వస్తూ ఉంటుంది. అందుకని చెప్పి బయట నుంచి తెచ్చుకోవడం అవాయిడ్ చేసి ఇంట్లోనే ఎంత లేట్ అయినా కానీ నైట్ లెవెన్ వరకు అయినా కానీ మనం ఈ విధంగా అయితే పప్పు బియ్యాన్ని నానబెట్టుకొని మార్నింగ్ సెవెన్ సెవెన్ థర్టీ వరకు లేకపోతే సిక్స్ థర్టీ వరకు అయినా లేచి మనమైతే చక్కగా అయితే దోశ పిండిని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ వీడియోలో అయితే నేను దోశ పిండిని ప్రిపేర్ చేసుకోవడం ఎలా, ఇంకా దోశలు చాలా టేస్టీగా ఎలా వేయాలని అయితే చూపిస్తున్నాను. మీరైతే ఫస్ట్ నా నా ఛానల్ని కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి ప్లీజ్ ఒక చిన్న కమెంట్ అయితే నాకు చేయండి కింద కమెంట్ బాక్స్లో. ఈ విధంగా బియ్యం ఇంకా పప్పుని చాలా బాగా అయితే శుభ్రం చేసేసుకున్నాను. మిక్సీ జార్ని కూడా మనం ఎంత క్లీన్గా పెట్టుకున్నా కానీ పప్పు వేసుకునేటప్పుడు ఇంకొకసారి అయితే క్లీన్ చేసేసుకోవాలి. ఆ తర్వాత బియ్యం ఇంకా పప్పు అన్నీ ఒక బౌల్లోనే కలిపి పెట్టుకొని మిక్సీ జార్లో వేసేసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ బియ్యం బాగా మిక్స్ అయ్యే వరకు అయితే ప ఇలాగ గ్రైండ్ చేసేసుకోవాలి. గ్రైండ్ చేసేసుకొని మిగిలిన పప్పుని కూడా ఈ విధంగా మిక్సీ జార్లో వేసేసుకుంటూ ఉన్నాను. ఒక పెద్ద గిన్నెలో అయితే తీసుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే పప్పు మనం వేసిన తర్వాత ఇంకా కొంచెం అయితే మిక్స్ చేసుకోవడానికి చాలా బాగుంటుందన్నమాట. రెండోసారి పప్పు వేసుకునేటప్పుడు నేనైతే ఈ విధంగా అయితే రైస్ని యాడ్ చేసేసుకున్నాను. నైట్ ఉన్న రైస్ ఉంటే ఇంకా అది అన్నం ఉంటే యాడ్ చేసేసుకున్నాను అనమాట. యాడ్ చేసుకొని మొత్తం మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ విధంగా గిన్నెలో యాడ్ చేసేసుకొని టేస్ట్కి సరిపడా ఉప్పుని కూడా యాడ్ చేసేసుకోవాలండి. మిక్సీ జార్లోనే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఈ విధంగా కలుపుకొని ఆ వాటర్ కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఎక్కువ వాటర్ అయితే వేసుకోవద్దు. ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసేసుకున్నాను. అంటే మీరు ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసేసుకోండి. ఇందులోనే వంట సోడా యాడ్ చేసుకోవాలండి. వంట సోడా యాడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే కలర్ బాగుంటుందండి. దోశ కలరు బ్రౌన్ కలర్లో వస్తుంది, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇంకా దోశ పిండి కూడా చాలా అంటే చాలా తొందరగా ఫెర్మెంట్ అవుతుందన్నమాట. ఆ తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసేసుకొని కాసేపు అంటే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే ఈ విధంగా పక్కన పెట్టేసుకోవాలి కవర్ చేసేసి. ఇంకా నేనైతే నేను రెగ్యులర్గా చేసే పల్లీ చట్నీని అయితే వీడియోలో అయితే చూపిస్తూ ఉన్నాను. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసేసుకోవాలండి. ఆయిల్ కూడా కొంచెం హీట్ అయిన తర్వాత మనం ఇందులో వేరుశనగ గుళ్ళని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసేసుకోవాలి. పచ్చి కొబ్బరి లేనప్పుడైతే కొంచెం నువ్వుల్ని యాడ్ చేసుకుంటే సేమ్ టేస్ట్ అయితే వస్తుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇందులోనే గ్రీన్ చిల్లీస్ని రెండు లేదా మూడు ఈ విధంగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. రెండు లేదా మూడు వెల్లుల్లిపాయలని కూడా యాడ్ చేసేసుకొని ఇందులోనే పుట్నాల పప్పును కూడా వేసేసుకోవాలి. ఆ తర్వాత బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈవెన్గా ఫ్రై చేసేసుకొని కొంచెం సేపు చల్లారిన తర్వాత అయితే మిక్సీలో మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి. జార్లో వేసుకునేటప్పుడు ప్లీజ్ కొంచెం కూల్గా ఉన్నప్పుడే వేసుకోండి. వేడిగా ఉన్నప్పుడైతే మిక్సీ అసలు పట్టకూడదనమాట. ఆ తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా ఉప్పు, కొంచెం అంటే చింతపండు యాడ్ చేసుకోవాలి, ఎక్కువ వద్దు. కొంచెం చింతపండుని యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లో అయితే తీసేసుకోవాలి. బౌల్లో తీసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత చట్నీలోకి తాలింపు అయితే యాడ్ చేసేసుకోవాలి. సేమ్ ప్యాన్లోనే ఇంకా రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేడి చేసేసుకొని తాలింపు దినుసుల్ని యాడ్ చేసుకోవాలి. తాలింపు దినుసుల్లో పచ్చిశనగపప్పు, మినప్పప్పు, కొన్ని ఆవాలు, జీలకర్ర, ఇంకా ఫ్రెష్ కరివేపాకుని యాడ్ చేసేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత ఇందులో రెండు లేదా మూడు ఎండుమిర్చిని కూడా సగం కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇవన్నీ ఈవెన్గా బాగా ఫ్రై చేసుకో ఫ్రై చేసేసుకొని చట్నీలోకి యాడ్ చేసేసుకోవాలి. అంతేనండి. ఇడ్లీలో అయినా, పెసరట్లో అయినా, దోశలో అయినా, గారెల్లో అయినా చట్నీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలామంది చాలా విధాలుగా అయితే చేస్తారు. నేనైతే ఇలా సింపుల్గా చేస్తాను. మీకు కనుక నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా తాళింపు వేసేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూసారా, వంట సోడా వేయడం వల్ల ఇలాగ బబుల్స్ వచ్చి పిండి అయితే బాగా ఫెర్మెంట్ అయ్యిందండి. ఇప్పుడైతే ఈ పిండితో మనం దోశలు అయితే చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దోశలు వేసుకోవడానికి నేనైతే ఇలాగ ఒక చిన్న బౌల్లో ఆయిల్ని కూడా వేసేసుకొని స్పూన్ పెట్టుకొని స్టవ్ దగ్గర పెట్టేసుకుంటాను. స్టవ్ ఆన్ చేసి ఫస్ట్ అయితే ప్యాన్ని పెట్టేసుకోవాలండి. ప్యాన్ పెట్టుకున్న తర్వాత నేనైతే ఇలా ఉల్లిపాయని సగం కట్ చేసుకొని చాక్ లేదా ఫోర్క్కి ఇలాగ పెట్టేసుకుంటానమాట. ఇంకా ప్యాన్ మీద కొంచెం ఆయిల్ వేసి ఈ విధంగా ఉల్లిపాయతో పాటు స్ప్రెడ్ చేసుకుంటే దోశ టేస్ట్ బాగుంటుందన్నమాట. ఫస్ట్ అయితే రెండు స్పూన్ల బ్యాటర్ని వేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకోవాలి ఈవెన్గా. అంటే దోశ ఎప్పుడైతే నార్ నార్మల్గా ఎలా వేసుకుంటామో అదేవిధంగా వేసుకొని ఇలాగ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అయితే ఆయిల్ని వేసుకోవాలన్నమాట. ఆయిల్ వేసుకున్న తర్వాత మనకు దోశ ఫస్టే తిప్పకూడదండి. కొంచెం సేపు వన్ మినిట్ పెట్టిన తర్వాత కింద నుంచి దోశ ఈ విధంగా ఒకవైపు నుంచి ఆటోమేటిక్గానే పైకి వస్తుంది కదా, అప్పుడు ఈ విధంగా రెండో వైపు కూడా టర్న్ చేసుకొని బాగా క్రంచీ కావాలంటే క్రంచీగా, లేకపోతే మెత్తగా కావాలంటే మెత్తగా అయితే ఈ విధంగా దోశనైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏ ఎలా ప్రిపేర్ చేసినా కానీ అసలు విరగకుండా వస్తుందండి. అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకున్నా కూడా చూసారా ఎంత బాగా వచ్చిందో. ఎలాంటి టెన్షన్ అయితే పడకూడదండి. బ్యాచిలర్స్ అయినా కానీ, కొత్తగా జాబ్స్లో చేరిన వాళ్ళు ఎవరైనా కానీ ఫస్ట్ దోశ పిండిని నానబెట్టుకోలేదు కదా అని చెప్పి టెన్షన్ పడకుండా నైట్ ఎంత లేట్ అయినా కానీ పప్పుని నానబెట్టుకొని ఈ విధంగా మార్నింగ్ అయ్యేటప్పటికి దోశని ఈ విధంగా అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూసారా, చాలా అంటే చాలా బాగా టర్న్ చేసుకోవడానికి వీలుగా అయితే రెడీ అయిపోయిందనమాట. ఈ విధంగా నేను పిల్లలకి ఇంకా హస్బెండ్కి అందరికీ వేసి ఇచ్చేసానమాట. ఇంకా పిల్లలకైతే ఈరోజు లాస్ట్ డే అండి, స్కూల్లో ప్రోగ్రెస్ కార్డులు ఇస్తారని చెప్పి వాళ్ళు కూడా వెళ్ళిపోయారనమాట. హస్బెండ్ తీసుకొని వెళ్ళారు. ఇంకా నేను కూడా టిఫిన్ చేసేసానండి. టిఫిన్ చేసేసిన తర్వాత పిల్లల్ని స్కూల్కి అయితే పంపించేశాను. ఎప్పుడైనా కానీ దోశల్లో చట్నీతో పాటు కొంచెం కారపొడిని యాడ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది.
నే నాకైతే ఇలాగే ఇష్టము. ఇలా తినడానికే నాకు బాగా నచ్చుతుంది అనమాట. మీకు దోశ ఎలా తింటే నచ్చుతుంది అనేది కింద తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా నచ్చుతుంది కదా. కొంచెం కొంతమంది చికెన్ కర్రీలో తింటారు, కొంతమంది టమాటో పచ్చడి వేసుకొని తింటారు. అలా నాకైతే ఈ విధంగా ఇష్టం అనమాట. ఇంకా పిల్లలు టిఫిన్ చేసేసిన తర్వాత నేను కూడా మార్నింగ్ టిఫిన్ చేసేసాను తొందరగా. పిల్లలకైతే లాస్ట్ డే కదా, నాకైతే లాస్ట్ డే ఆఫ్ స్కూల్ అంటే ఎలాగ అనిపించింది. మా అబ్బాయి అయితే ఇంకా రెడీ అయిపోయి పిల్లలు కూడా వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళని స్కూల్కి పంపించేసి కొన్ని వెజిటేబుల్స్ ఉంటే అవి కూడా క్లీన్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఇంకా ఇంటి దగ్గర వచ్చే వచ్చాయన్నమాట అండి గోంగూర, తోటకూర ఇవన్నీ ఇంటి దగ్గరే అమ్ముతారు తీసుకొచ్చి మార్నింగ్ టైంలో. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను ఫ్రెష్గా కనిపిస్తే ఇంకా గోంగూర పప్పు చేద్దామని చెప్పి, ఈ మధ్య మామిడికాయలు వచ్చిన వచ్చిన తర్వాత ఎక్కువగా ఇంట్లో మామిడికాయ పప్పే చేస్తున్నాను. గోంగూర పప్పు చేసుకుని చాలా రోజులైందని చెప్పి మా అబ్బాయికి చాలా ఇష్టం, అందుకని చెప్పి ఇంటి దగ్గరే వస్తే తీసేసుకుని ఈ విధంగా క్లీన్ చేసుకొని వెజిటేబుల్స్ ఇంకా గోంగూర కూడా ఆకులు కట్ చేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఆ తర్వాత నైట్ మామిడికాయల సీజన్ వచ్చింది కదా, ఇంట్లో అందరికీ మా ఇంట్లో అందరికీ ఫ్యామిలీ మెంబర్స్కి మామిడికాయ అంటే చాలా ఇష్టము, మామిడి పండ్లు అంటే. ఇంకా తీసుకొచ్చిన వాటిని క్లీన్ చేసేసుకుంటున్నాను. అంటే కొన్ని అయితే మెత్తగా ఉన్నాయి, అప్పటికప్పుడే కట్ చేసుకొని తి తినేలాగా ఉన్నాయన్నమాట. ఇంకా కొన్ని అయితే కొంచెం పచ్చిగా ఉన్నాయి, వీటిని వేరే వేరేగా పెట్టేసుకున్నాను అనమాట. ఆ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టడానికి ఇంకా కొన్ని గ్రోసరీస్ అయితే నేను ఇలా స్టోర్ చేసుకుంటాను. మీరు మా పా నా పాత వీడియోస్ చూసుంటే మీకు అర్థమయ్యిద్ది. కొన్ని ఉంటాయి కదా, ఇంకా బియ్యం పిండి, ఇంకా మైదా పిండి, శనగపిండి ఇవి బయట పెడితే పాడైపోతాయని చెప్పి నేను ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకుంటాను. ఇంకా మామిడి పండ్లు తీసుకొచ్చిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టడానికి ప్లేస్ లేదు. సో ఆ గ్రోసరీలన్నీ బయట తీసేసి వాటిని వేరే బాక్స్లో పెట్టేసుకుని ఇంకా మిగిలినవన్నీ ఇంకా కట్ చేసేసుకో కొన్ని మెత్తపడిపోయినాయి కదా, వాటిని ఒక కవర్లో పెట్టేసుకుని ఇంకా కొంచెం పచ్చిగా ఉన్నాయన్నీ ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసేసుకుందాం అని చెప్పి ఈ విధంగా వేరే వేరేగా అయితే తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి ఫ్రిడ్జ్లో ఉన్న ఈ ఫ్రూట్స్ పెట్టే కంటైనర్ ఉంది కదా, అది క్లీన్ చేసేసుకుని ఇంకా ఫ్రిడ్జ్లో కూడా ఇవి పెట్టేసుకున్నాను అనమాట మిగిలిన మామిడి పండ్లన్నీ. మీరు కూడా మామిడి పండ్ల సీజన్ స్టార్ట్ అయింది కదా, మీ ఇంట్లో కూడా మామిడి పండ్లు అందరు తినడానికి ఇష్టపడతారా? ఇంకా అందరి ఇళ్ళలో ఇంకా సమ్మర్ సీజన్ అయ్యే వరకు అయితే మామిడికాయల హడావిడి అయితే స్టార్ట్ అయిపోతుంది. పచ్చళ్ళు పెట్టుకోవడము, ఇంకా మామిడికాయలతో జ్యూసులు చేసుకోవడం, మిల్క్ షేక్, ఇంకా రసాలు ఇవన్నీ వస్తాయి కదా. ఇంకా మా ఇంట్లో అయితే ఇంకా సీజన్ అయ్యే వరకు అయితే హడావిడి ఎక్కువగానే ఉంటుంది, మామిడి పండ్ల హడావిడి. ఇంకా అన్ని వెజిటేబుల్స్ మామిడికాయలు అన్నీ వేటి ప్లేస్లో అవి పెట్టేసుకున్నాను. ఇంకా మిగిలినవి కట్ చేసుకోవడానికి అని చెప్పి ఈ విధంగా డైనింగ్ టేబుల్ మీద స్టోర్ చేసుకున్నాను, ప్లేస్ లేదు ఫ్రిడ్జ్లో. ఇంకా ఇవన్నీ పనులు చేసుకునేటప్పటికి పిల్లలకి స్కూల్ అంటే లెవెన్ థర్టీకి పంపించేశారు. ఈరోజు ప్రోగ్రెస్ రిపోర్ట్ తీసుకొని అయితే వచ్చేసారనమాట. ఇంకా మా పెద్దమ్మాయికి అయితే ఇంకా ఇవ్వలేదు. మా రెండో పాప ఇంకా బాబు అయితే రిపోర్ట్ రిపోర్ట్ కార్డ్స్ అయితే తీసుకొని వచ్చేసారనమాట. ఇంకా రాగానే నాకు చూపిస్తున్నారనమాట ఎన్ని మార్క్స్ వచ్చాయి ఏంటి అని చెప్పి. మా అబ్బాయికి మా అమ్మాయికి చాలా అంటే చాలా బాగా వచ్చాయన్నమాట మార్క్స్ అయితే. అందరు చాలా హ్యాపీ అనమాట ఇంట్లో. ఇంకా మా బాబు అయితే థర్డ్ క్లాస్లోకి వెళ్ళాడు. మా రెండో అమ్మాయి అయితే ఇంకా సిక్స్త్ క్లాస్కి ప్రమోట్ అయిపోయిందనమాట. మా పెద్దమ్మాయి అయితే ఇప్పుడు ఎయిత్ క్లాస్లోకి వెళ్తుంది. ఇంకా రిపోర్ట్ కార్డ్స్ చూసిన తర్వాత మార్క్స్ చూసేసాను. మా అబ్బాయి అయితే ఇలా చూపిస్తూ ఉన్నాడు అనమాట హ్యాపీ ఫేసెస్తో. ఇంకా పిల్లలు కొంచెం ఫ్రెష్ అయిపోయిన తర్వాత నేను కిచెన్లోకి వచ్చేసాను. ఇంకా ఈరోజైతే గోంగూర పప్పు అయితే ప్రిపేర్ చేశానమాట. చెప్పాను కదా గోంగూర క్లీన్ చేసేసుకొని పెట్టుకున్నాను. ఇంకా పనులన్నీ తొందరగానే చేసేసుకుంటే ఇంకా కిచెన్లోకి వచ్చిన తర్వాత డైరెక్ట్ వంట స్టార్ట్ చేసేసుకోవచ్చు. ఆల్రెడీ ఈ గోంగూర పప్పు వీడియో అయితే నేను నిన్న షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేశాను. నేను వాయిస్ ఓవర్ ఇచ్చాను కాబట్టి అయితే ఇప్పుడు ఈ వీడియోలో అయితే ఇవ్వట్లేదు. మీరు చూడాలనుకుంటే ప్లీజ్ షార్ట్ వీడియోలో అయితే తప్పకుండా చూడండి. నచ్చితే ఒక లైక్ అయితే తప్పకుండా చేయండి. ఆ తర్వాత గోంగూర పప్పు ప్రిపేర్ చేసేసుకున్నాను. పక్కనైతే మటన్ కీమా ఫ్రై కూడా చేశానండి. ఈ విధంగా తాళింపు మాత్రం చూపిస్తాను, ఎందుకంటే తాళింపు చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి పప్పు చేసుకునేటప్పుడు. ఎంత బాగా తాళింపు వేసుకుంటే పప్పు టేస్ట్ అంత బాగుంటుంది. ఆయిల్ లేదా నెయ్యిలో వేసుకుంటే తాళింపు ఇంకా బాగుంటుందండి. ఆయిల్ లేదా నెయ్యి యాడ్ చేసుకొని ఈ విధంగా ఉల్లిపాయలు వెల్లుల్లి యాడ్ చేసేసుకోవాలి. చల్ల మిరపకాయలు ఉంటాయి కదండి, అదే పెరుగు మిరపకాయలు ఈ సీజన్లో చాలామంది పెట్టుకునే ఉంటారు. వాటితో గోంగూర పప్పు మామిడి పప్పు తాళింపు పెడితే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఆవాలు జీలకర్ర కూడా లాస్ట్లో యాడ్ చేసుకోవాలండి తాళింపు వేసుకునేటప్పుడు, ఎందుకంటే వాటిలో ఉండే అడ్వాంటేజెస్ ఉంటాయి కదా, అవి బయటికి పోకుండా ఉండాలంటే ఫస్ట్ ఫ్రై చేసేసుకుండా లాస్ట్లో యాడ్ చేసుకోవాలి ఆవాలు జీలకర్ర. ఆ తర్వాత పప్పు యాడ్ చేసుకొని పక్కన ఫ్రై మటన్ కీమా ఫ్రై కూడా చేసేసుకున్నాను. పప్పు కాంబినేషన్లో నాన్ వెజ్ కర్రీ చాలా బాగుంటుంది.
ఇంకా మామిడికాయలు అయితే కట్ చేసేసుకుంటున్నాను. మా పిల్లలు చూసారు కదా, ఇంకా మామిడికాయలు కట్ చేసి ఇచ్చే వరకు వాళ్ళు నా వెనకాలే తిరుగుతూ ఉంటారు. వాళ్ళకి ఇష్టం, ఇంకా నాకు కూడా చాలా ఇష్టం అండి. నేనైతే ఎక్కువగా పెరుగన్నంలో తినడానికి ఇష్టపడతాను. నాకు చాలా ఇష్టం అన్నమాట. గడ్డ పెరుగు వేసుకొని మామిడికాయలు పీసెస్ కట్ చేసుకొని నంచుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయి. మీలో ఎవరికి ఈ కాంబినేషన్ కాంబినేషన్ అంటే ఇష్టం తప్పకుండా నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కలర్ కూడా చాలా బాగున్నాయి, టేస్ట్ కూడా చాలా స్వీట్గా అయితే ఉన్నాయి. ఫస్ట్ అయితే ఈ విధంగా ఒక బౌల్లో కట్ చేసుకోవాల్సిన మామిడి పండ్లు తీసుకొని ఒక టూ టైమ్స్ అయితే శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. ఎందుకంటే బయట నుంచి తె తెస్తారు కదా, రోడ్ మీద అమ్ముతారు కాబట్టి డస్ట్ లాంటివి ఉంటాయి. అందుకని చెప్పి తీసుకురాగానే కట్ చేసి అదే మనం కట్ చేసుకునేటప్పుడైనా కానీ ఒక రెండు సార్లు అయితే క్లీన్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఇలాగ పీల్ ఆఫ్ అయితే చేసేసుకోవాలి. పైన మామిడి పండు చూడ్డానికి బాగానే ఉన్నా కానీ లోపల ఒకసారి అయితే పురుగులు లాంటివి ఉంటాయండి. అందుకని చెప్పి కట్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే కట్ చేసుకొని, పిల్లలు ఉంటారు కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసి లైట్ వేసుకొని మరి కట్ చేసేసుకోండి. ఆ తర్వాత మొత్తం పీల్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లో అయితే ఈ విధంగా కట్ చేసేసుకుంటున్నాను, చిన్న చిన్న పీసెస్గా అయితే ఒక ప్లేట్లో కట్ చేసేసుకొని పిల్లలకైతే తినడానికి ఒక బౌల్లో వేసి ఇచ్చేసాను. ఇంకా నేను కూడా లంచ్ టైం అయింది కదా, నేను పిల్లలు కలిసి ఇలాగ లంచ్ అయితే చేసేసామన్నమాట. గోంగూర పప్పు, మటన్ కీమా ఫ్రై వేసేసుకొని ఇందులో కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మీరు లంచ్లో ఏం ప్రిపేర్ చేసుకున్నారనేది కూడా కింద తప్పకుండా కామెంట్ చేయండి. ఎన్నిసార్లు కామెంట్ చేయమని చెప్పి ఎందుకు అడుగుతున్నానంటే వీడియో నచ్చిందా లేదా అని నాకు తెలియాలి కదా, అసలు వీడియో ఎలా ఉందని చెప్పి నాకు ఒక అంచనా రావాలంటే మీరు అయితే తప్పకుండా కామెంట్ అయితే చేయాలండి. కొత్త వాళ్ళైతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కర్రీస్తో తిన్న తర్వాత ఇలా కొంచెం కర్డ్ రైస్ వేసుకొని గడ్డ పెరుగు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగ కొన్ని మ్యాంగో పీసెస్ వేసుకొని తింటే అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కనుక ఇప్పటివరకు ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you so much for watching. Next వీడియోలో కలుద్దాం. బాయ్.